దాదాపు 20 సంవత్సరాల నుంచి గతంలో టీడీపీ నుంచి ఇప్పుడు టీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ వరకు బీఆర్ఎస్లో 20 సంవత్సరాలు సేవలు అందించిన, ఎన్నో సేవలు చేసిన మన అబ్దుల్ బషీర్ వార్డ్ మెంబర్గా, డిప్యూటీ సర్పంచ్గా ఇక్కడ ప్రజలకు సేవలు అందించారు. కానీ ఇప్పుడు కౌన్సిలర్ 18వ వార్డు నుంచి కౌన్సిలర్ అభ్యర్థి బీఆర్ఎస్ తరఫున కౌన్సిలర్కి అతను బరిలో ఉన్నారు. కానీ చివరి నిమిషంలో అతనికి టికెట్ ఇవ్వకుండా మరో వ్యక్తికి టికెట్ ఇచ్చారు. అతను ఆ పార్టీని వీడి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగారు. అసలు ఎందుకు ఆయనకు టికెట్ ఇవ్వలేదు అనే గల కారణాలు ఆయన మాటల్లోనే విందాం, పదండి. అన్న నమస్తే అన్న. అన్న, బీఆర్ఎస్ పార్టీలో మీకు ఒక కీలక వ్యక్తి, మీరు ఎన్నో సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీకి సేవలు అందించారు. ఎందుకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వీడి ఇండిపెండెంట్గా నిలబడ్డారు?
నాకు 18వ వార్డులో ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి సంది మీరు 18వ వార్డులో క్యాండిడేట్గా మీరే అని నాకు కె మహేష్ రెడ్డి గారు డిక్లేర్ కూడా చేశారు. వర్క్ కూడా చేయమన్నారు. నేను ప్రచారం కూడా చేశాను. లాస్ట్ మనకు బీఫాము మనకు 3 తారీఖు 3 గంటల వరకు కూడా మా బీఫామ్ నీకే ఇస్తామని నాకు రోజు ఇస్తాము, రేపు రాండి ఎల్లుండి రాండి అని నాకు చెప్పి అందరు నేను మొత్తం వార్డు మొత్తం 18వ వార్డు ప్రజలందరినీ తీసుకుపోయి కూడా మహేష్ రెడ్డి ఇంటి ముందల రోజు పొద్దుగాల నుంచి పొద్దుమికి వరకు కూర్చున్నాను. కాదు రేపు రాండి, పొద్దున్న మేము మాట్లాడతాము, వాళ్ళకి మాట్లాడతాము, ముందున్న వ్యక్తిని మేము కాంప్రమైజ్ చేస్తాము అది చెప్పి మాట్లాడి మాకు మభ్యపెట్టి మాకు నానబెట్టి మొత్తము 18వ వార్డు ప్రజలందరినీ మోసం చేశారు. లాస్ట్ 5 నిమిషాల ముందు వరకు కూడా మీకే ఇస్తున్నామని చెప్పి మోసం చేసి తర్వాత ఎదుటి వ్యక్తిని బీఫామ్ అందించారు. కనుక నాకు బీఫాము పార్టీ బీఫామ్ ఇయ్యనందుకు నేను స్వతంత్ర అభ్యర్థిగా 18వ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. కనుక 18వ వార్డు ప్రజలందరూ నాకు ఫ్రిడ్జ్ గుర్తు వచ్చింది. నా ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటేసి 18వ వార్డు ప్రజలందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు గతంలో ఉప సర్పంచ్గా చేశాను, తర్వాత వార్డు మెంబర్గా చేశాను. నాకు రాజకీయం అనుభవం ఉంది కనుక నాకు నేను పుట్టి పెరిగింది పరిగే కనుక మా తాత ముత్తాత మా డాడీ అందరూ పరిగిలోనే ఉంటారు, పరిగిలోనే కాలం చేశారు. కనుక ఈ 18వ వార్డుల నాకు ప్రజలు అందరూ చిన్నప్పటి నుంచి నాకు పరిచయం ఉన్నారు. వాళ్ళందరూ సహకారంతో వాళ్ళు నాకు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడమన్నారు. అందుకోసమే నేను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాను. అందుకోసం నాకు ఫ్రిడ్జ్ గుర్తు వచ్చింది కనుక మీరు ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటేసి 18వ వార్డు ప్రజలందరూ నాకు అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను 18వ వార్డు ప్రజలకు.
అంటే ఇప్పుడు మీరు గతంలో బీఆర్ఎస్లో ఉన్నారు, ఇప్పుడు స్వాతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీ ఎంట ఉన్న క్యాడర్ బీఆర్ఎస్కి సంబంధించి క్యాడర్ ఉంటుంది. ఇప్పుడు అదే క్యాడర్ మీకు కంటిన్యూ అవుతుందా లేక ఎవరైనా కొత్త వాళ్ళు మీ దగ్గరకు వచ్చారా?
బీఆర్ఎస్లో ఉన్నప్పుడు నాకు ఇప్పుడు పార్టీ పరంగా ఎవరో ఉన్నారు కదా క్యాడరు, ఆ క్యాడర్ అయితే నాకు సపోర్ట్ చేస్తలేదు. నాకు 18వ వార్డు ప్రజలే నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను 18వ వార్డు ప్రజల మేరకే నేను స్వతంత్ర అభ్యర్థిగా నిర్ణయం తీసుకున్నాను. అందుకనే నేను 18వ వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నా గుర్తు ఫ్రిడ్జ్ గుర్తు.
అంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే కాంగ్రెస్ వైపు నుంచి మీకు ఆఫర్ వస్తుందని చెప్పి వింటున్నాను. అంటే కాంగ్రెస్కి రండి, కాంగ్రెస్ అభ్యర్థి అనేటువంటి అతనికి సపోర్ట్ చేస్తే మీకు మంచి పోస్ట్ ఇస్తామని చెప్పి ఒక మాట వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజము?
అది మీరు చెప్పినది వాస్తవము. మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆఫర్లు వస్తున్నాయి. వాళ్ళ అనుచరులు కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా మాకు మీరు రాండి అని మాకు ప్రెషర్ చేస్తుండ్రు. అయినా కూడా నేను 18వ వార్డు ప్రజల నిర్ణయం మేరకే నేను వాళ్ళతోని మాట్లాడి సంప్రదింపులు చేసి నేను వాళ్ళు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడమన్నారు. అందుకని నేను స్వతంత్ర అభ్యర్థిగానే నిలబడుతున్నాను. ఇంకోటి, నాకు 18వ వార్డు ప్రజలు నాకు గెలిపించినాక గెలిపించినా ఓడినా నేను 18వ వార్డు ప్రజలను సంప్రదించి నేను ఏ పార్టీలో వెళ్ళాలి, వాళ్ళ నిర్ణయమే నా నిర్ణయం.
అంటే ఇప్పటివరకు చూసాం అంటే ఏంటంటే ప్రజలు ఎటువైపు వెళ్ళమంటే నేను అటువైపు వెళ్తా. ఎవరు మభ్యపెట్టినా ఎవరు ఆఫర్లు ఇచ్చినా పోయే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మా కాలనీవాసులు ప్రజలు కూర్చోబెట్టి వాళ్ళు ఎటు పోమంటే అటు అక్కడ నేను వెళ్తానని చెప్పి ఆయన మాటలు వింటున్నాం. మరో ఒక వ్యక్తి ఉన్నారు, అతను మాట్లాడి తెలుసుకుందాం అసలు ఎందుకు స్వాతంత్ర అభ్యర్థిగా ఆయనకు బీఆర్ఎస్ నుంచి రాకుండా స్వాతంత్ర అభ్యర్థిగా టికెట్ తీసుకున్నారు, ఆయన మాటలు విందాం. అన్న నమస్తే అన్న. ఓకే అన్న, ఇప్పుడు 18 వార్డుగా మీ ప్రజలు ఎన్నుకున్నందుకు ఆయన నిలబడ్డారని చెప్పి మాట్లాడుతారు, ఇది ఎంతవరకు వాస్తవము?
नहीं नहीं, बीआरएस में तो उन्होंने अभी वैसा तो मौका नहीं है। हम लोग पूरे मिलके जो है सो इनको बिठा के हम मशवरा करते, मीटिंग करके उसके बाद या बीआरएस में या कांग्रेस में या वैसे रहेंगे। बहरहाल वो अलग सेकंड ऑप्शन है, वो अभी उसके बारे में बात तो नहीं करना है। मगर असल में क्या है बोले, इनके बशीर भाई हो या हमारे भी हो, ये महल्ला एक पुराना महल्ला है, नया नहीं है। ये पुराने महल्ले में बशीर भाई का क्या है मालूम है, यहाँ बशीर भाई के अब्बा भी वैसी थे और बशीर भाई के अब्बा भी इससे पहले जो महेश रेड्डी साहब है उनके अब्बा के साथ भी उन्होंने रहे। महेश रेड्डी साहब के अब्बा जो हरीश रेड्डी है उनके साथ भी रहे, उनकी औलाद भी उनके साथ रहे। तो उसके बावजूद भी जो है सो हमारे एक्स एमएलए महेश रेड्डी साहब क्या है ऐन टाइम पे जो तकलीफ़ दिए, बहुत बड़ी तकलीफ़ दी। उन्होंने पहले बोल देना था कि हम आपको नहीं दे सक रहे, नहीं देते तो हम खामोश हो जाते थे, हम कुछ भी बात कर लेते थे। मगर जो ऐन टाइम पे जो 5 मिनट पहले जो धोखा मिला, ये धोखा जो है सो देने से जो तकलीफ़ हमारे को हो रही, वो बोलने की तकलीफ़ नहीं है, ये धोखा है हमारे साथ। ये धोखे को हम बर्दाश्त नहीं कर सकते। इसीलिए हम एक ही बात बोले कि अगले वाला जो धोखा दिया ना, हम बराबर जो है सो बशीर भाई को हम बराबर काम करेंगे और बशीर भाई को 18वें वार्ड से बराबर कामयाबी जीत हासिल करेंगे। ये हमारा बराबर पर्सनल ओपिनियन है, फिक्स।
అంటే చూశారు కదా, అంటే 18 వార్డు ప్రజలు మాత్రం ఖచ్చితంగా అబ్దుల్ బషీర్ భాయ్ని గెలిపించుకొని మున్సిపల్కి తీసుకెళ్తామని చెప్పి చెప్తున్నారు. మరో కొంతమంది యువకులు ఉన్నారు, ఆయన మాటలు తెలుసుకుందాం. అసలు ఎందుకు బషీర్ భాయ్కి వైపు వీళ్ళు చూపిస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి వీడి వీళ్ళు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలే గతంలో, ఇప్పుడు బీఆర్ఎస్లో ఉంటారా లేక బషీర్ భాయ్ వెంట ఉంటారా అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అండి. నా పేరు మొహమ్మద్ సమద్ అండి.
అంటే మీరు గతంలో బీఆర్ఎస్ కార్యకర్తనే, ప్రస్తుతం ఇక టికెట్ ఇవ్వలేదని చెప్పి బషీర్ భాయ్ ఎంట ఉన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉంటారా లేక వేరే పార్టీలో వెళ్తారా?
లేదండి, ఇప్పుడైతే బీఆర్ఎస్లో ఉండే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఒక 20 సంవత్సరాల నుంచి, దాదాపు 20 సంవత్సరాల నుంచి ఒక సీనియర్ నాయకుడు బషీర్ భాయ్ గతంలో డిప్యూటీ సర్పంచ్గా చేశారు, దాని తర్వాత వార్డ్ మెంబర్గా, దాని తర్వాత తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు బషీర్ అన్న. 18వ వార్డు సీటు టార్గెట్ చేసి మాకు ఇవ్వద్దనే అనుకొని మహేష్ రెడ్డి గారు అనుచరులు టార్గెట్ చేసి చేసిన పని ఇది. సమయం వస్తుంది, సందర్భం వస్తుంది, మా సత్తా ఏందో చూపిస్తామండి మేము.
అంటే ఇప్పుడు కాలనీ వాసులు ఏమంటున్నారు, ఖచ్చితంగా మీరు బషీర్ భాయ్ ఓటేసి గెలిపించుకుంటారా?
100% అండి. ప్రజలు మొత్తం బషీర్ భాయ్ వెంబడి ఉన్నారు. ఇది బషీర్ భాయ్ నిర్ణయం కాదండి, మొత్తం 18వ వార్డులో ఉన్న ప్రజల నిర్ణయం ఇది. ఆ నిర్ణయాన్ని కట్టుబడి మేము బషీర్ భాయ్కి ప్రపోజల్ చెప్పినాము. ఇంకోటి ఆయనకు సపోర్ట్ చేస్తున్నాం. 100% గెలుపు దాకా కృషి చేస్తున్నాం.
చూశారు కదా, అంటే బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోయినా ఖచ్చితంగా స్వాతంత్ర అభ్యర్థి అయినటువంటి అబ్దుల్ బషీర్ని ఇక్కడ కాలనీ వాసులు గెలిపించుకుంటారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు.